పేరు?
గోపాలకృష్ణ, పాల ఫ్యాక్టరీ ఎంప్లాయీని,
ఏం చేస్తుంటారు? ఏ ఊరండి?
విజయవాడ కబేళా.
ప్రాపర్ ఎక్కడైనా మొత్తం? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు,
ఏం చదువుకుంటున్నారు?
ఒకడు ఫస్ట్ క్లాసు, ఒకడు సిక్స్త్ క్లాస్.
ఎలా ఉన్నాయండి నిత్యావసర వస్తువుల ధరలు కానీ కూరగాయలు కానీ?
బాగా ఎక్కువగానే ఉన్నాయిగా, ఎవరు కొనలేకపోతున్నాం, తిట్టుకుంటున్నారు. వచ్చిన వాళ్ళందరూ నాకు చెప్తారు కాబట్టి తెలుసు. మా పక్కనే కదా రైతు బజారు. తగ్గితే బాగుండని అందరూ కోరుకుంటున్నారు.
మరి ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
కొంతమంది బాగాలేదంటారు, కొంతమంది నచ్చుతుంది, కొంతమంది నచ్చట్లా.
మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు కూడా నచ్చట్లా.
ఎందుకు నచ్చలేదు?
మందు తాగి చచ్చిపోతున్నారు అంటున్నారు జనాలు.
మందు తాగితేనే చచ్చిపోతున్నారా? లేదంటే గతంలో చచ్చిపోలేదు మందు తాగి?
ఈ మందు బాగలేదు అంటున్నారు.
బాగాలేని ముందు అసలు తాగడం ఎందుకు?
తాగే అలవాటు అయిపోయి తాగుతున్నారు జనాలు. దానిదేముంది, అందరూ తాగరు కదా, కొంతమంది.
మరి అందరూ తాగరు కాబట్టి కొంతమంది మరీ ఎక్కువ తాగితే ఎవరైనా అసలు మద్యపానమే ఆరోగ్యానికి హానికరం అని చెప్తున్నారు కదా, తెలిసి కూడా తాగుతున్నారంటే అది వాళ్ళ తప్పే కదా.
నిషేధం అని వాళ్ళ వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ వాళ్ళ తప్పే కానీ మరి అయినా కానీ మంచి మందు కాదని జనాలు టాకింగ్.
అంటే మంచి మంచి మందు తయారు చేసి ఎక్కువ తాగితే బెటరా, అసలు తాగకుండా ఉండడం బెటరా?
బాగోట్లేదు. అసలు తీ అసలు తీసేస్తే బాగుంటుందిగా. అది తీసేది కదా, అది ఎందుకని తీసేయట్లేదు,
అసలు అంటే ఏ ప్రభుత్వం తీసేయట్లేదు కదండి. అంటే నడవాలి అంటే స్టేట్ నడవాలి అంటే మద్యం మీద నుంచే నడవాలని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
ఉండాల్సిందేనా అంటున్నారు కదా. తగ్గించుకొని నడిపించవచ్చు, అంత ఎక్కువ కాకుండా కొంచెం రేట్లు కూడా పెంచారు కదా. అది
మరి చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ నేను వస్తే మద్యం రేట్లు తగ్గిస్తాను, బాగా తాగండి అని చెప్తున్నారు కదా. మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న సభలో కూడా చెప్పారు కదా, ఇప్పుడు ఈ మద్యం బాగాలేదు, ఈ మద్యం తాగి ప్రజలు చచ్చిపోతున్నారు, సొంత బ్రాండ్లు పెట్టుకొని అమ్ముతున్నారు, రేట్లు పెంచేశారు, రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మద్యం రేట్లు తగ్గిస్తాము, నాణ్యమైన మద్యం తీసుకొస్తాను, మీ ఇష్టం వచ్చినట్టు తాగండి అని చెప్తున్నారు కదా.
అట్లా అనేం కాదు, ఆయన ఏం చెప్పాల. ఇష్టం వచ్చినట్టు తాగినా నేను చెప్పరండి, ఎందుకు చెప్తారులే. కానీ ఎవరికి అలవాటు ఉంటే వాళ్ళు తాగుతారు, వద్దంటే ఎవరు మానరు, తాగమంటే తాగరు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ అభిప్రాయం మీద ఉంటుంది అది. కానీ ఇప్పుడు మాత్రం తాగే వాళ్ళందరూ అంటున్నారు బాగోట్లేదు, తాగితే నరాలు నొప్పులు వస్తున్నాయి, పడిపోతాం అని చెబుతున్నారు చాలామంది.
సరేనండి, మరి ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇస్తున్నారు, అవి బాగానే చేస్తున్నారు. కాకపోతే అవి ఇస్తున్నారు కానీ కొంతమందికి వస్తున్నాయి, కొంతమంది రావట్లేదు. కరెక్ట్గా ఏం జరగట్లేదు అది కూడా.
అంటే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పేసి ప్రతిపక్ష అంటే ప్రభుత్వం అంటుంది కదండి.
వస్తున్నాయి వస్తున్నాయి చాలామందికి అందినాయి, కొంతమంది సంతోషపడుతున్నారు. దాని వరకు ఓకే, బాగానే ఉంది.
మరి ఈ పథకాలు పెట్టేసి కూడా జనాలను సోమరిపోతులను చేస్తున్నారు అంటున్నారు, మరి అది ఎంతవరకు నిజమంటారు?
అది కూడా కరెక్టే. సోమరిపోతులు చేస్తున్నారంటే పని పాట చేయకుండా తిరిగే వాళ్ళు ఏం చేస్తారు? సోమరిపోతులు కొంతమందిని చేస్తున్నారు. అది
అంటే సోమరిపోతు అంటే కాదండి, నెలకి ఒక కుటుంబానికి ఎంత డబ్బులు అవసరం అవుద్దండి?
వాళ్ళు వద్దనే అనరుగా. పదివేలు ఈజీగా అవుతాయి కదా.
అంటే ఒక పదివేలు సరిపోతాయి అంటే విజయవాడలో ఉండే వాళ్ళకి ఎక్కడైనా సరే పదివేలు సరిపోతాయి ఒక ఫ్యామిలీ కొన్న ఇద్దరు పిల్లలు.
ఏదో తినడానికి మినిమం మినిమం తినడానికి పదివేలు సరిపోతుంది నా అభిప్రాయం.
మరి సంవత్సరానికి ఒక పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తే నెలకు పదివేలు సరిపోయినప్పుడు ఎలా సోమరిపోతులు అవుతారండి? పని చేయకుండా ఎలా బతుకుతారు?
సరిపోవుగా, సరిపోవుగా పదివేలు ఎలా సరిపోతాయి?
మరి సోమరిపోతులు అయిపోతున్నారు అంటున్నారు కదండి.
నెలకు ఒక పదివేలు మన కుటుంబానికి ఖర్చు అయినప్పుడు సంవత్సరానికి ఒక పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తే చాలు.
కుటుంబానికి మొత్తానికి పదివేలు చాలవండి.
ఓకే, ఇది మీరు చెప్పిందే. ఒక పదిహేను వేలు వేసుకోండి ఒక కుటుంబానికి, ఒక స్మాల్ కుటుంబానికి, ఓకేనా, ఒక ఒక స్మాల్ ఫ్యామిలీకి
పదివేలు కూడా ఇప్పుడున్న రేట్లు బట్టి చాలవు, చాలవు.
చాలవు. మరి అలాంటిది సంవత్సరానికి ఒక ఇరవై వేలు పదివేలు ఇచ్చినంత మాత్రం సోమరిపోతులు ఎలా అయిపోతారండి?
సోమరిపోతులు అంటే ఆ వచ్చిన నాలుగు రోజులు ఎంజాయ్ చేసేస్తున్నారు, అయిపోయినాక మళ్ళీ మామూలే.
మరి చాలా మంది మాకు చాలా వాటికి ఉపయోగించుకునే వాళ్ళు కూడా ఉంటారు కదండి అందులో. అసలు లేక పిల్లలకో దేనికో దానికి ఉపయోగించుకునే వాళ్ళు కూడా బోల్డ్ అంతమంది ఉంటారు.
అదే అది కరెక్ట్ కాదంట్లా, పర్వాలే బాగానే ఉంది అది సంక్షేమ పథకం అంటే కొంతమంది బాగానే ఉంది, కొంతమంది రావట్లా, ఉండి కూడా రాని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. నా దగ్గరికి వచ్చి చెబుతున్నారు రావట్లేదు. సరే ఓకే బాయ్ వెళ్ళొస్తా.
ఓకే, మరి ఏ ప్రభుత్వం అయితే బాగా చేస్తుంది అనుకుంటున్నారు మీరు?
అదేం చెప్పలేము, అదే ఏదైనా ఒకటే ఉంది ఇంచుమించు, ఒకరి మీద ఒకటి పోటీ ఏముంటుంది. ఎవరైనా కానీ ఏదో న్యాయంగా అందరికీ న్యాయం చేయాలంటే ఎవరో చేయలేరు.